బరువు మరియు ద్రవ్యరాశి భాగం రెండు, Weight and mass part two. ఈ విషయం గురించి ఏమీ పట్టింపు ఉండదు. ఒక బస్తా బియ్యమైనా మరొక బస్తా బంగాళదుంపలు అయినా అవి సమాన మొత్తంలో పదార్థాన్ని కలిగి ఉంటే వాటిని ఎత్తడానికి అవసరమైన శక్తి కూడా సమానంగా ఉంటుంది. దీని అర్థం సమాన ద్రవ్యరాశి ఉన్న వస్తువుల బరువు లేదా భారం సమానంగా ఉంటుంది. సమాన ద్రవ్యరాశికి సమాన బరువు అనే ఈ నియమాన్ని మనం త్రాసులో ఉపయోగిస్తాము. ఇప్పుడు ఈ ఇనుప తూనిక రాయి వైపు చూడండి. దీనిపై ఒక కిలో అని రాసి ఉంది. ఇది ఒక కిలోగ్రాము ఇనుప తూనిక రాయి యొక్క ద్రవ్యమానం. మనం దానిని ఈ త్రాసులోని ఒకవైపు ఉంచాము కాబట్టి అది క్రిందకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే భూమి ఈ ఇనుప తూనిక రాయిని కిందకి లాగుతుంది. ఎప్పుడైతే మనం మరోవైపు గోధుమలను ఉంచామో అప్పుడు ఇనుప తూనిక రాయి మీద మరియు గోధుమల మీద భూమి ఆకర్షణ శక్తి సమానంగా మారగానే రెండు వైపులు సమానంగా అవుతాయి. ఈ ఒక కిలో అనేది ఇనుము తూనిక రాయి యొక్క ద్రవ్యరాశి అయితే ఇది గోధుమల ద్రవ్యరాశి కూడా అవుతుంది. ఏదైనా పదార్థం యొక్క ద్రవ్యరాశిని మనం గ్రాములు, కిలోగ్రాములులో కొలుస్తాము. కానీ మీరు ఈ వస్తువులన్నింటినీ అంటే ఇనుప తూనిక రాయిని, గోధుమలు మరియు త్రాసుని తీసుకొని చంద్రునిపైకి వెళ్ళండి. ఏం జరుగుతుందో ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. పదార్థాలు లేదా వస్తువులపై ఎటువంటి ఆకర్షణ లేకపోతే ఏం జరుగుతుంది? భూమి మీదే కాదు, చంద్రుడి మీదే కాదు, మరే ఇతర గ్రహం మీద అయినా. ఈ అంతరిక్ష నౌక లోపల ప్రజలు భూమి చుట్టూ తిరుగుతున్నట్టు ఊహించుకోండి. అంతరిక్ష నౌక లోపల వస్తువులు మరియు వ్యక్తులు అన్నీ ఎలా తేలుతున్నాయో చూడండి. అంటే అంతరిక్ష నౌక లోపల వాటి బరువు సున్నా, కానీ వాటి ద్రవ్యరాశి భూమిపై ఉన్నట్లే ఉంటుంది. ఏదైనా వస్తువు లేదా వస్తువులోని పదార్థ పరిమాణం అంటే ఆ వస్తువులోని పదార్థ పరిమాణం ఎంత ఉంటుందో దానిని ఆ వస్తువు యొక్క ద్రవ్యరాశి అంటారు. ఏదైనా వస్తువుని గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా ఎత్తడానికి ఏ బలం అవసరమవుతుందో దానిని వస్తువు యొక్క భారం లేదా బరువు అంటారు. మీరు దీని గురించి తరువాత మరింత తెలుసుకుంటారు.